Andhra Pradesh రాష్ట్రంలో కల్తీ మద్యం అన్నది ఉంది. ఆ కల్తీ మద్యం అమ్మకాలు జరిగాయి. ఆ కల్తీ మద్యం తాగి కొద్దిమంది ఆరోగ్యం పాడైపోయింది, ఒకరిద్దరు చనిపోయారు. ఇవన్నీ ఫ్యాక్ట్స్. ఈ ఫ్యాక్ట్స్ని ఎవరు కాదనలేని పరిస్థితి, ఎందుకంటే అవన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి. కానీ ఈ ఫ్యాక్ట్స్ని దాచేందుకు లేదా ఇంతకన్నా పెద్ద తప్పును చూపించేందుకు ఒక ప్రయత్నం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఆ ప్రభుత్వ ప్రయత్నం ఏంది అని అంటే, ఇప్పుడు జరుగుతున్న ఈ తంతు ఏదైతే ఉందో, ఈ కల్తీ మద్యానికి సంబంధించిన ఈ తంతు మొత్తము ఇప్పుడు ప్రారంభమైంది కాదు, ఇది ఎప్పుడో 2023లోనే ప్రారంభమైంది. వైసీపీ హయాంలోనే దీన్ని ప్రారంభించారు, దీన్ని సక్సెస్ఫుల్గా రన్ చేశారు. రన్ చేసిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం అన్నది చాలా స్ట్రాంగ్ కాబట్టి, నిజాయితీ కాబట్టి ఇవాళ పట్టుబడింది అన్నమాట మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అది నిజమా అబద్ధమా, అది నిజమయ్యే అవకాశం ఉందా లేదా, దీని మీద ఎవరికి వాళ్ళు విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విశ్లేషణలో నేను రెండు ఆప్షన్స్ చెప్తాను. టీడీపీ వాళ్ళైతే అవును కరెక్టే, అది అందులో అలా చేస్తున్నారు కాబట్టే దాన్ని కంటిన్యూ చేసే క్రమంలో దొరికిపోయారు అన్నది ఒక్క పాయింట్. రెండోది, వైసీపీ ఏమంటుంది, అసలు 2023లో ప్రైవేటు మద్యం దుకాణాలు అన్నవే లేవు, బెల్ట్ షాపులు అసలే లేవు. వీళ్ళు చెప్పినట్టుగా ఒకవేళ బార్లో ఏవైనా అమ్మి ఉన్నా సరే, ఎందుకంటే వాళ్ళు ఏఎన్ఆర్ బార్లో ఇవన్నీ చేశామని చెప్పాను, ఒకవేళ బార్లో ఇవన్నీ ఏమైనా చేసినా సరే అది కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఎవ్రీథింగ్ వాజ్ చాలా పర్ఫెక్ట్గా ఉండింది. బార్లకు సంబంధించి కూడా అప్పుడు పెద్దగా దాని మీద అంటే రెస్పాన్స్ ఉండేది కాదని ఒక మాట అయితే మనం వింటాం. ఎందుకంటే చీప్ లిక్కర్ తాగేవాడు బార్కి వెళ్ళి తాగుతాడు అంటే అది కొద్దిగా నమ్మశక్యం కాని విషయం. ఎందుకు? మొదటిది, వైన్ షాప్లో అప్పుడు అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన పని ఏంటి, ఆల్రెడీ ఉన్న రేట్లను డబల్ చేసి అమ్ముతూ వచ్చారు. దానిపైన ఎక్స్ట్రా రేట్లు పెట్టి బార్లలో అమ్మారు. అంటే ఒక చీప్ లిక్కర్ ఒక 100 రూపాయలు పెట్టి చీప్ లిక్కర్ తాగేవాడు బార్కి వెళ్ళి 300 పెట్టి తాగే అవకాశం ఉంటుందా అన్న ప్రశ్న అయితే మాత్రం ఖచ్చితంగా అది లేదనే సమాధానం వినిపిస్తారు. This is only logical. నేను అది జరిగింది జరగలేదన్న విషయాన్ని దాని లోపలికి వెళ్ళను. లాజికల్లీ ఒక బార్లోకి వెళ్ళి చీప్ లిక్కర్ తాగే పరిస్థితులు చాలా తక్కువగా ఉంటాయి, చాలా very rarest of the rare. కాబట్టి అలాంటి వ్యాపారాన్ని నమ్ముకొని ఒకరు అప్పుడు కల్తీ మద్యం చేశారు లేదా అన్న దానిపైన సమాధానం నేను మీకు చెప్పేస్తాను. రెండో పాయింట్ ఏంటి, అది నిజం అనుకుందాం, 2023 నుంచి వస్తే అలాంటి కార్యక్రమాలు పాల్పడుతున్న ఒక వ్యక్తిని మీరు 2024లో టికెట్ ఇచ్చి ఆయన పోటీ చేయించి ఇవన్నీ ఎందుకు చేశారు? అది కూడా సరే ఏదో ఇగ్నోరెన్స్ అనుకుందాం, లేకపోతే అప్పుడున్న పరిస్థితులు ఆయన రావడం వల్ల అడ్వాంటేజ్ వస్తుందనే ఉద్దేశంతో మీరు రాజకీయ కారణాలతో చేసినచ్చు. కానీ ప్రభుత్వం వచ్చి 16 నెలలు అయింది కదా. ఈ 16 నెలల్లో మళ్ళీ ఏం చేశారు? కొత్త మద్యం పాలసీ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? మద్యం పాలసీలో భాగంగా కొత్తగా మద్యం దుకాణాలు ఓపెన్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇంత జరుగుతున్న ఎక్సైజ్ శాఖ ఏం చేసింది? ఇన్ని రోజుల తర్వాత పట్టుబడింది కాబట్టి అంతకుముందు కూడా జరిగింది అని చెప్పేస్తే నమ్మే సిచ్యువేషన్ ఉందా? ఇప్పుడు ఎక్కడో పంపకాల్లో తేడా వచ్చి లేదా అక్కడున్న స్థానికంగా ఉన్న అధికారులు నేతల మధ్యలో ఏదో ఆ క్యాల్కులేషన్లో తేడాలు వచ్చి ఇది బయటపడింది తప్ప ఏదో ఏమంటారు వాటిని ఎక్సైజ్ శాఖ బ్రహ్మాండంగా పనిచేసేసి దాన్ని పట్టుకున్నది కాదు, ఇంకోటి జరిగింది కాదు. అది అది నిలకడ మీద తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మొదటి పాయింట్, ఆ ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి వైసీపీకి సంబంధించిన వ్యక్తి కాబట్టే అతను కోవర్ట్ ఆపరేషన్లో భాగంగా వచ్చి నకిలీ మద్యం అమ్మారు అన్నది ఒక ఆరోపణ. అంటే నవ్విపోదురు కానీ నాకేం సిగ్గు అన్న టైప్లో ఆ సామెత నిలిపేదాకా అసలు ఇది ఎవరైనా యాక్సెప్ట్ చేసే లాజిక్కా? వైసీపీలో ఉన్న వ్యక్తి అంట కోవర్ట్గా వెళ్ళి చేర్చుకున్నారంట, అతను పోటీ చేసి ఓడిపోయాడంట, ఆ తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇది చేయడం కోసం చేశారంట. అంటే జనాలను నమ్ముతారా? రెండోది ఏంటి, చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడితే ఏమంటారు, ఒక తప్పు చేసి అదే తప్పును రిపీటెడ్గా చేసి ఆ రిపీటెడ్గా జరిగిన తప్పును ఒకరి మీద వేసేస్తే అది వాళ్ళ మీద పోతుందా, అట్లా ఉండదు కదా అని చెప్పి. బెల్ట్ షాపుల్లో మీరు ఏమన్నా కల్తీ మద్యం అమ్మితే ఆ బెల్ట్ షాపులో ఏమైనా కనిపిస్తే నేను మీ బెల్ట్ తీస్తాను, కల్తీ మద్యం ఏమైనా చేస్తే మిమ్మల్ని తాట తీస్తాను అంటున్నారు. బెల్ట్ షాపులు నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేవు అని ఎవరైనా ఒక్కరంటే ఒక్కరైనా సరే ఒప్పుకుంటారా? బెల్ట్ షాపులు లేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రశ్నకి సమాధానం తెలియదా ఎవరికి? బెల్ట్ షాపులు సరే దాన్ని ఒక వ్యవస్థగా మనము కొద్దిసేపు చేద్దాం, కానీ కల్తీ మద్యము తయారు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినా సరే దాన్ని 16 నెలల పాటు పట్టుకోలేకపోయిన ఎక్సైజ్ శాఖని, ప్రభుత్వాన్ని, వాటిని మనము చెప్పకుండా ఇవాళ మాట్లాడుతున్న మాటలేంటి? వైసీపీ ఇప్పుడు ఇవాళ అంత అగ్రెసివ్గా కల్తీ మద్యం పైన ధర్నాలు, ఒక ఉద్యమ కార్యాచరణ వాళ్ళు తీసుకొచ్చినారంటే వాళ్ళ హయాంలో జరిగిందో లేదో అన్నది పక్కన పెడితే ఇప్పుడు ఒక అవకాశం ఇచ్చినట్టే కదా. ఒక వ్యక్తి చాలా మంచి విశ్లేషణ ఇచ్చారు. ఆ విశ్లేషణ ఏంటంటే, ఎప్పుడైనా ప్రభుత్వం మారినప్పుడు మొదటి 6 నెలల వరకు ఎవరు పట్టించుకోరు, 2 సంవత్సరాల వరకు ప్రతిపక్షాలే పట్టించుకోవు అని. ఎందుకంటే 2 సంవత్సరాల వరకు ప్రజల నుంచి ఆగ్రహాలు కానివ్వండి, విమర్శలు కానివ్వండి, వ్యతిరేకత కానీ రాదు. 2 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత కానీ ప్రతిపక్షాలు బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఉండదు. కానీ వైసీపీకి మీరు మొదటి 6 నెలల నుంచి వర్క్ ఇచ్చేస్తున్నారుగా. జగన్మోహన్ రెడ్డి వీలైతే మీరు తొందర రండి, బయటకు వస్తే మీకు ఇప్పటికి ఇంకెక్కువ అడ్వాంటేజ్ వస్తుందనే విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారుగా. దీనికి తోడు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు ఇవన్నీ కూడా పాయింట్స్ అయ్యే అవకాశం లేదంటే ప్రతిపక్షము పడుకుంటే బెటరా, ప్రతిపక్షం లేచి వాళ్ళు ఉద్యమ కార్యాచరణలు దిగితే మంచిదా? సో కల్తీ మద్యం అనే ఒక తప్పు జరిగింది. ఆ తప్పు జరగడానికి కారణము ఖచ్చితంగా ప్రభుత్వ వ్యవస్థలో ఎక్సైజ్ శాఖ అధికారంలో ఉన్న ఒక అలసత్వం. దాన్ని అక్కడ దాకా ఆపేశారనుకోండి, ఎన్నో జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు తెలిసి జరగాల్సిన అవసరం లేదు, లోకేష్ పర్మిషన్తో జరగాల్సిన అవసరం లేదు, స్థానిక ఎమ్మెల్యే అప్రూవల్తో జరగాల్సిన అవసరం లేదు, లేదా ప్రభుత్వానికి సంబంధం లేకుండా పాలకపక్షానికి సంబంధం లేకుండా జరిగే అవసరము అవకాశం అసలు లేనే లేదు. జరిగిన వాటిని వాళ్ళ మీద తోసే నెపంతో ఆ ప్రయత్నంలో మిమ్మల్ని మీరెందుకు ఆ బురద దాన్ని పూసుకుంటున్నారో అర్థం కావట్లేదు. సో ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాల్సింది, ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు, అంతకన్నా ముఖ్యంగా టీడీపీ పేరుతో, టీడీపీకి అనుకూలంగా మేము వీడియోలు చేస్తున్నామనే పేరుతో చేస్తున్న కొన్ని విశ్లేషణలు, కొన్ని వార్తా కథనాలు, ఇవన్నీ కూడా ఏం చేయాలంటే తప్పుని తప్పుగా మనం చెప్పగలిగితే then మనకు అది హెల్ప్ అవుతుంది. వైసీపీ హయాంలో ప్రభుత్వం మద్యం దుకాణాలు నమ్ముతుందనే, మద్యం దుకాణాలు నడిపి దాని ద్వారా అమ్ముతుందనే పేరుతో 3,500 కోట్లు స్కామ్ జరిగిందన్నది ఒక ఆరోపణ. దానికి సంబంధించి ఏం జరుగుతుంది, దాని రిపోర్ట్ రానివ్వండి, అది ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ దోషులుగా తేల్చనివ్వండి, అది జరుగుతుంది. ఆ టైంలో డైరెక్ట్ డిస్టిలరీస్లోనే మద్యము క్వాలిటీ లేని మద్యం దొరికింది అన్నారు. దాన్ని కూడా యాక్సెప్ట్ చేద్దాం, ఎందుకంటే దానికి సంబంధించి చాలామంది మాట్లాడారు. కానీ కల్తీ మద్యం అనే పాయింట్ ఏదైతే ఉందో అది డిస్టిలరీస్లో జరిగే అవకాశం లేదు, ఆ డిస్టిలరీస్ కాకుండా బయట జరగాలి, అది ఇప్పుడు జరిగింది. సో ఏ ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసిందన్న ప్రశ్న ఏదైతే ఉంటుందో దాని సమాధానము ఎవరికి వాళ్ళు వెతుక్కుంటారు. సో ఇప్పుడున్న అతిపెద్ద సమస్య ఏంటంటే బాటిళ్ళు ఫేక్ తయారు చేశారు, దానికి సంబంధించిన లేబుళ్ళు ఫేక్ తయారు చేశారు, చివరికి దాని మీద ఉండే క్యూఆర్ కోడ్లు కూడా ఫేక్ తయారు చేసి పెట్టేశారంటే ఏ స్థాయిలో వాళ్ళు టెక్నాలజీని యూజ్ చేసుకుంటున్నారు? ఆ టెక్నాలజీ బీట్ చేసే అవకాశం ఎక్కడి నుంచి క్రియేట్ చేసుకోవాలి? క్యూఆర్ కోడ్నే వాళ్ళు డైరెక్ట్గా స్కాన్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ వస్తున్నాయి అని అంటే అది ఎంత ఈజీగా ఎలా వెళ్తుంది? సో దీంట్లో ఏం జరుగుతుందో మనం ఆలోచించాల్సిందే. మందుబాబులకు ఒకటే ఒక సజెషన్ ఏంది అంటే, సరే ఇది కల్తీ మద్యమా, క్వాలిటీ లేని మద్యమా, అది ఒరిజినల్ ఆ డూప్లికేట్ ఇవన్నీ పక్కన పెడుతుందంటే, కనీసం మీరు మీ భవిష్యత్తుని, మీ ఆరోగ్యాన్ని బాగుపరుచుకునే క్రమంలో, మీ కుటుంబాన్ని మీరు ఆసరాగా నిలబడే క్రమంలో ఈ మద్యాన్ని మానేసేయండి. మద్యం ఆరోగ్యానికి హానికరం. అది క్వాలిటీ మద్యమైనా, క్వాలిటీ లేని మద్యమైనా, కల్తీ మద్యమైనా, ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే కల్తీ మద్యం అయితే పుట్టుకొని పోతారు, క్వాలిటీ లేని మద్యం అయితే ఒక 10 రోజుల తర్వాత పోతారు, క్వాలిటీ లేని మద్యం అయితే ఒక 100 రోజుల తర్వాత పోతారు. అంతకు మించి ఇంకేం డిఫరెన్స్ లేదు. కాబట్టి మందు తాగడం మానేసేయండి. ఇది మంచి సొల్యూషన్. కానీ ఆ క్వాలిటీ మద్యాన్ని అందించడము, ఆ మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని బేస్ చేసుకొని రాష్ట్రాలు నడుస్తున్నాయి అనుకోవడం, ఇవన్నీ కూడా పిచ్చి మాటలే.